Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి భవనం నందు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. గత 2 నెలల క్రితం తమ కార్యకర్త పేచి రాజాను పోలీసులు అక్రమంగా అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన విషయాన్ని గుర్తు చేశారు.
అలాగే
ఆ యొక్క కేసు విషయంలో తామే విజయం సాధించామని జరిగిన పరిణామాల్ని కోర్టుకు తెలియజేయడంతో కోర్టు షరతులతో కూడిన బెయిలు మంజూరు చేయడం జరిగిందని మీడియాకు తెలిపారు.
మరొక విషయం నా దృష్టికి వచ్చింది. ప్రోటోకాల్ అంటే
అదే క్రమంలో ఇటీవల ప్రారంభించిన నగరవనం కార్యక్రమంలో నిబంధనలకు విరుద్ధంగా శిలాఫలకంలో తిరుపతి పార్లమెంటు సభ్యులు మద్దెల గురుమూర్తి పేరు ఏర్పాటు చేయకుండా శిలాఫలకం ఏర్పాటు చేయడం ఏమిటని రామ్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. అందులో భాగంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న కొణిదెల పవన్ కళ్యాణ్ పేరు సైతం ఏర్పాటు చేయకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ యొక్క తప్పిదాలకు అధికారులు సమాధానం చెప్పక తప్పదని నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. ఇంతటి పరిణామాలు జరుగుతున్నా స్థానిక జనసేన పార్టీ నాయకులు ఏమయ్యారని ప్రశ్నించారు. రేపు నెల మార్చిలో పలు మున్సిపాలిటీలలో చైర్మన్ల మార్పు అన్న ఊహాగానాలను వెంకటగిరిలో జరిగితే తిప్పికొట్టే విధంగా ప్రయత్నం చేస్తామని రామ్ కుమార్ రెడ్డి మీడియాకు తెలిపారు.
మీద పేరు వేసేవాడు కాదు. నగరవనంలో ప్రోగ్రాం జరిగింది. వెంకటగిరి ప్రజలందరికీ తెలుసు, నగరవనం ఎప్పుడు ఆలోచన వచ్చింది, దానికి పునాది పడింది, అభివృద్ధి మొదలైంది. వెంకటగిరిలో ఎవరైనా అడుగుతారు, విలేకరుల మిత్రులందరికీ తెలుసు. పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫారెస్ట్ మినిస్టర్గా, నేను వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వేసినప్పుడు టౌన్ డెవలప్మెంట్కి ఫారెస్ట్ ల్యాండ్ అడ్డంకిగా ఉంది, దానికి రెండింతలు వేరే దగ్గర ఇస్తాము, దాన్ని అలాట్ చేయండి అని అడిగితే రూల్స్ ఒప్పుకోవు అన్నారు. సరే, ప్రజలకు ఉపయోగపడేలా ఏ విధంగా చేయొచ్చు అని ఆలోచించి 110 ఎకరాల్లో నగర వనంగా తీర్చిదిద్దుతాము, తిరుపతిలో ఉంది, నెల్లూరులో పెట్టారు, మీకు కూడా ఇస్తామని చెప్పి ఆయన చెప్పిన తర్వాత పని మొదలైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న తరుణంలో పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు జరిగిన ప్రక్రియ, దాని డెవలప్మెంట్ కూడా మొదలైంది. ప్రజల గుండెల్లో ఉండాలని కోరుకున్న నేదురుమల్లి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని నేను. ప్రజల గుండెల్లోనే ఉంటాం. రాళ్ల మీద పేర్లు ఉన్నా లేకపోయినా, ఇది ఆ రోజే చెప్పిన, అప్పటి ఎమ్మెల్యే గారి పేర్లు రాయనప్పుడు.
మొన్న ప్రారంభోత్సవం అన్నారు, మరి ఏం పూర్తయిందని ప్రారంభోత్సవం చేశారో నాకైతే అర్థం కాల. అధికారులను అడుగుతుండా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు ఈ ప్రోగ్రాం పెట్టారు. ఎమ్మెల్యే గారి పేరు పెట్టారు, బాగుంది. ఇదే ప్రజలు ఎన్నుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీ గారి పేరు ఎందుకు లేదు? ఒక దళితుడనా? దళిత ఎంపీకి చులకన చేసి చేయటం ఇది? అధికారులు జవాబు చెప్పాల్సి వస్తుంది. ప్రివిలేజ్ కమిటీకి అవసరమైతే ఎంపీ గారు లెటర్ రాస్తారు. దానిలో ఇంకొక విషయం కూడా చూసిన, అసలు ఫారెస్ట్ మంత్రి పేరు కూడా లేదు. ఎవరయ్యా ఫారెస్ట్ మంత్రి అంటే ఆయన డిప్యూటీ సీఎంగానే చూస్తారు. కూటమిలో అసలు ఆ కూటమికి దగ్గర తీసుకురావడానికి, ప్రభుత్వం స్థాపించడానికి ముఖ్యమైన ఆ నాయకుడి పేరు, ఆ ఫారెస్ట్ మంత్రి పేరు, ఆ డిప్యూటీ సీఎం పేరు లేనే లేదు. అడగాల్సిన సైనికులు, వీర మహిళలు అడగాలి. నేను ప్రోటోకాల్ గురించి వారికి సంబంధించి నేను అడగను, కానీ మా ఎంపీ గారి పేరు ఎందుకు లేదు? తప్పకుండా దీన్ని కరెక్ట్ ఫోరం తీసుకుపోయి ఇష్యూని రేజ్ చేసి మా ఎంపీ గారికి విషయం తెలియజేయడం జరిగింది. అధికారులు ఇబ్బంది పడొద్దని మరొకసారి విన్నవించుకుంటున్నారు. మేరకు చేస్తే ఇబ్బంది పడేది మీరే. మున్ముందు ఇలాంటి తప్పులు చేయొద్దు, చేసిన తప్పుల్ని సరిదిద్దుకోండి అని మీకు మరొకసారి తెలియజేస్తూ, వెంకటగిరి నియోజకవర్గంలో అభివృద్ధి చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకారం ఎప్పుడూ ఉంటుంది. ప్రతిదీ మా ఆలోచనలను మేము చెప్పం.
ఆర్చ్ కడతామన్నా, సెంట్రల్ లైటింగ్ చేస్తామన్నా, రింగ్ రోడ్ పెడదామన్నా కొత్త ఆలోచనలు వెంకటగిరికి అభివృద్ధికి దోహదపడితే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకారం ఉంటుంది. అంతేగాని చట్టబద్ధంగా గెలిచిన మా 25 మంది కౌన్సిలర్స్ని ప్రలోభ పెట్టి, అంటే మొన్నే చూసాం తిరుపతిలో డిప్యూటీ మేయర్ కోసం ఒక కౌన్సిలర్ ఉంటాడు తెలుగుదేశం తరఫున, అతను డిప్యూటీ మేయర్ అయ్యాడు. ఎలా అవుతాడు? ఎక్కడి నుంచి వచ్చింది బలం? నెల్లూరు మున్సిపాలిటీలో తెలుగుదేశంకి అసలు కౌన్సిలరే లేడు.